హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? అయితే మనకి ఇప్పటి వరకు సెవెన్ హండ్రెడ్ వీడియోస్ అయినాయండి. అయితే నాకు సెవెన్ హండ్రెడ్ వీడియోస్ అయినాయి. అయితే యాక్చువల్గా మన సబ్స్క్రైబర్స్లో నేను ఎప్పుడు ఇలా వచ్చి మాట్లాడలేదు మన సబ్స్క్రైబర్స్ కోసం. Thank you, thank you so much అండి. మీరు నన్ను ఓన్ సిస్టర్ లాగా అనుకుని నా వీడియోస్ చూస్తూ నెక్స్ట్ మంచి మంచి కామెంట్స్, లైక్స్ ఇస్తున్నారు. కామెంట్ కూడా చేయండి. ఏంటంటే ఫర్దర్గా నేను ఏంటి ఏం చేయాలి అన్నది నాకు ఒక క్లారిటీ ఉంటుంది. కుకింగ్స్ నచ్చుతున్నాయా, గ్యాదరింగ్సా, నెక్స్ట్ టూర్స్, షార్ట్స్, ఇలా అందులో మీకు ఏం నచ్చుతున్నాయి అన్నది, ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది నాకు కామెంట్ చేస్తే నేను నేను కొంచెం ట్రై చేస్తాను చేంజ్ చేయడానికి. మన వీడియోస్ ఎలా ఉన్నా భరిస్తూ చూస్తూ ఉన్న ప్రతి సిస్టర్స్ అండ్ బ్రదర్స్కి అందరికీ thank you, thank you so much అండి. Thank you so much. ఇంతకన్నా నేనేం చెప్పలేను, అంతే అండి. నేను యాక్చువల్గా ఇప్పుడే ఫంక్షన్కి వెళ్ళొచ్చాను. ఒక్క కొంచెం సేపు ఇలా మాట్లాడదామా అని ఈ వీడియో తీస్తున్నాను. Thank you so much అండి everyone. Okay, hi hello, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? Okay, take care, bye.